నమస్కారం, నవ్య న్యూస్ కి స్వాగతం. ఈ రోజు వార్తలను ముఖ్యాంశాలు. నిషేధిత గంజాయి తరలింపు విక్రయాలపై ప్రత్యేకంగా దృష్టి సారించాం. మార్టూరు బొల్లాపల్లి టోల్ ప్లాజా వద్ద సీజ్ చేసిన నూట తొంభై ఎనిమిది కేజీల గంజాయికి సంబంధించిన కేసు వివరాలను మీడియాకు వెల్లడించిన జిల్లా ఎస్పీ ఉమామహేశ్వర్. చీరాల యువకుని హత్యపై పోలీసుల ముమ్మర దర్యాప్తు. మృతుడు కారంచేడు మండలం స్వర్ణ గ్రామానికి చెందిన కొండే త్రినాథ్గా గుర్తింపు. విచారణకు ప్రత్యేక బృందాలు. రేపల్లిలో పర్యటించిన రాష్ట్ర రెవెన్యూ శాఖ మంత్రి అనగాని సత్యప్రసాద్ లబ్ధిదారుల ఇంటికి వెళ్లి ఎన్టీఆర్ భరోసా పెన్షన్ పంపిణీ చేసిన మంత్రి. బాపట్ల జిల్లా పోలీస్ ప్రధాన కార్యాలయంలో శుక్రవారం మార్టూరు పోలీస్ స్టేషన్ పరిధిలోని బొల్లాపల్లి టోల్ ప్లాజా వద్ద మార్టూరు పోలీసులు సీజ్ చేసిన నూట తొంభై ఎనిమిది కేజీల గంజాయికి సంబంధించిన కేసు వివరాలను జిల్లా ఎస్పీ ఉమా మహేశ్వర్ మీడియాకు వెల్లడించారు. బాపట్ల జిల్లాను గంజాయి రహిత జిల్లాగా తీర్చిదిద్దేందుకు పటిష్ట చర్యలు తీసుకుంటున్నామని జిల్లా ఎస్పీ బి ఉమామహేశ్వర్ తెలిపారు. శుక్రవారం జిల్లా పోలీస్ ప్రధాన కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో మార్టూరు పోలీస్ స్టేషన్ పరిధిలో బొల్లాపల్లి టోల్ ప్లాజా వద్ద మార్టూరు పోలీసులు సీజ్ చేసిన నూట తొంభై ఎనిమిది కేజీల గంజాయికి సంబంధించిన కేసు వివరాలను జిల్లా ఎస్పీ ఉమామహేశ్వర్ మీడియాకు వెల్లడించారు. నిందితులు కర్ణాటక రాష్ట్రానికి చెందిన మంజునాథ ఈరప్ప, కార్తీక్, హనూర్ రాజప్ప బేల్దారి పనులు చేస్తూ జీవనం సాగిస్తుంటారన్నారు. నిందితులకు ఆరు నెలల క్రితం తమిళనాడు చెందిన ఒక వ్యక్తి పరిచయమైన క్రమంలో ముద్దాయిలు ఇద్దరు కలిసి గంజాయి తీసుకుని రావడానికి హనూరు నుండి బయలుదేరి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని తుని దగ్గరకు వెళ్లి అక్కడ ఒక వ్యక్తిని కలిసి వాహనంలో సుమారు రెండు కేజీల బరువు గల తొంభై తొమ్మిది గంజాయి ప్యాకెట్స్ మొత్తం నూట తొంభై ఎనిమిది కేజీల బరువు కలిగిన గంజాయిని లోడ్ చేసుకుని తిరిగి బెంగళూరు బయలుదేరారు. కాగా జిల్లా పోలీసులకు రాబడిన పక్కా సమాచారంతో మార్టూరు పోలీసులు ఈగల్ టీంతో కలిసి బొల్లాపల్లి టోల్ ప్లాజా వద్ద వాహన తనిఖీలు నిర్వహించారు. K A fifty four nine one double zero number గల బొలెరో మినీ ట్రక్ వాహనం తనిఖీ చేయగా అందులో తొంభై తొమ్మిది గంజాయి ప్యాకెట్లను గుర్తించారు. ఒక్కొక్క ప్యాకెట్లో రెండు కేజీల గంజాయి ఉంది. అంతటా జనవరి ముప్పై ఉదయం వాహనంలో ఉన్న ఇద్దరు ముద్దాయిలను అరెస్ట్ చేసి అక్రమంగా తరలిస్తున్న సుమారు ఇరవై ఐదు లక్షల విలువ గల నూట తొంభై ఎనిమిది కేజీల గంజాయిని గంజాయి తరలించడానికి వినియోగించిన K A fifty four nine one double zero number గల బొలెరో మినీ ట్రక్ వాహనాన్ని ముద్దాయికి చెందిన రెండు సెల్ ఫోన్లను సీజ్ చేసినట్టు తెలిపారు. సమావేశంలో జిల్లా additional S P Ramanjaneyulu, Martur inspector Y Srinivasarao, S I Sheikh Saida తదితరులు పాల్గొన్నారు.
గౌరవ ముఖ్యమంత్రి గారు అదేవిధంగా గౌరవ డీజీపీ గారు ఆదేశాల మేరకు Bapatla జిల్లా పరిధిలో ganja నిర్మూలన కార్యక్రమాన్ని విస్తృతంగా చేపట్టడం జరుగుతుంది.
Incoming call from Salvation Gospel Ministries Asok Pastor Mutlaru identified by Truecaller.
ఇందులో భాగంగా Martur P S limits Bollapalli toll plaza దగ్గర ఈరోజు ఎర్లీ అవర్స్ ఫైవ్ ఓ క్లాక్కి కర్ణాటక కర్ణాటక రాష్ట్రానికి సంబంధించినటువంటి ఒక బొలెరో వెహికల్లో సుమారు నూట తొంభై ఎనిమిది కేజీల గాంజాని తరలిస్తున్నటువంటి వెహికల్ని ఇంటర్సెప్ట్ చేసి పట్టుకోవడం జరిగింది. ఈ వెహికల్ని కర్ణాటక రాష్ట్రానికి సంబంధించినటువంటి మంజునాథ ఈరప్ప, అదేవిధంగా కార్తీక్ హనూర్ రాజప్ప అనే వ్యక్తులు, వీళ్ళు కర్ణాటక రాష్ట్రం చామరాజనగర్ జిల్లా కొల్లేగల మండల్ చెంగవాడి గ్రామానికి సంబంధించినటువంటి పర్సన్స్. వీళ్ళల్లో మంజునాథ ఈరప్ప డ్రైవర్గా పనిచేస్తున్నాడు. అదేవిధంగా ఈ కార్తీక్ అనే వ్యక్తి అక్కడ బేల్దార్ పనులు చేస్తూ ఉంటాడు. వీరికి వాళ్ళ నియర్ బై గ్రామంలో ఉన్నటువంటి హనూర్ గ్రామానికి సంబంధించినటువంటి మరో వ్యక్తి కలవడం జరుగుతుంది. ఈ ముగ్గురు వ్యక్తులు కలిసి అక్కడ ఉన్నటువంటి థర్డ్ పర్సన్ ఇన్స్ట్రక్షన్స్ మేరకి ఈ మంజునాథ అండ్ కార్తీక్ అనే persons yesterday evening Rajahmundry I mean Kakinada డిస్టిక్లోని తుని ప్రాంతంలో లోకల్గా ఉన్నటువంటి ఒక పర్సన్ని కలవడం జరుగుతుంది. ఆ పర్సన్ నుంచి ఈ గాంజా మెటీరియల్ని కలెక్ట్ చేసుకొని కర్ణాటక రాష్ట్రానికి తరలించేటువంటి కార్యక్రమంలో ప్రాసెస్లో మాకు రాబడినటువంటి సమాచారం మేరకి లోకల్ పోలీస్ అదేవిధంగా ఈగల్ టీం సంయుక్తంగా ఈ బొల్లాపల్లి టోల్ ప్లాజా వద్ద ఈ వెహికల్ని ఇంటర్సెప్ట్ చేసి ఈ వ్యక్తుల్ని అదుపులోకి తీసుకోవడం జరిగింది. వీరు అక్రమంగా కర్ణాటక రాష్ట్రానికి ఇల్లీగల్గా తరలిస్తున్నటువంటి ఈ గాంజా మెటీరియల్ సుమారు తొంభై ఎనిమిది నూట తొంభై ఎనిమిది కేజీలటువంటి గాంజాని పట్టుకోవడం జరిగింది. ఈ ఇద్దరు వ్యక్తుల్ని కూడా యాజ్ పర్ లీగల్ ప్రొసీజర్ ప్రకారం తదుపరి చర్యలు తీసుకొని రిమాండ్ చేయడం జరుగుతుంది. ముఖ్యంగా జిల్లాలో ఈ గాంజా నిర్మూలన కార్యక్రమానికి సంబంధించి అవేర్నెస్ యాక్టివిటీస్తో పాటు గతంలో ఈ గాంజాకు పాల్పడినటువంటి వ్యక్తులందరినీ కూడా ప్రత్యేక నిఘా పెట్టి వారు ఎటువంటి తిరిగి అటువంటి కార్యక్రమాల్లో పాల్గొనకుండా అన్ని పటిష్టమైనటువంటి చర్యలు తీసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి గారు, డీజీ గారి ఇన్స్ట్రక్షన్స్ మేరకి జిల్లాని గాంజా రహిత జిల్లాగా మార్చే కార్యక్రమం కొనసాగుతుంది. జిల్లాలో ఎవరు కూడా గాంజా విక్రయాలకు కానీ, అదేవిధంగా ట్రాన్స్పోర్టేషన్ కానీ, గాంజా కన్జంప్షన్ లాంటి యాక్టివిటీ లేకుండా కమింగ్ డేస్లో అన్ని పటిష్టమైనటువంటి చర్యలు తీసుకోవడం జరుగుతుంది.
చీరాల హరిప్రసాద్ నగర్ సమీపంలోని రైల్వే బ్రిడ్జ్ కింద అనుమానాస్పద స్థితిలో మృతి చెందిన గుర్తు తెలియని యువకుని కేసును పోలీసులు అన్ని కోణాల్లో విచారణ ముమ్మరం చేశారు. మృతుడు కారంచేడు మండలం స్వర్ణ గ్రామం చెందిన కొండే త్రినాథ్గా పోలీసులు నిర్ధారించారు.
చీరాల హరిప్రసాద్ నగర్ సమీపంలోని రైల్వే బ్రిడ్జ్ క్రింద అనుమానాస్పద స్థితిలో మృతి చెందిన గుర్తు తెలియని యువకుని కేసును పోలీసులు అన్ని కోణాల్లో విచారణ ముమ్మరం చేశారు. మృతుడు కారంచేడు మండలం స్వర్ణ గ్రామానికి చెందిన కొండే త్రినాథ్గా పోలీసులు నిర్ధారించారు. చీరాలలో ఓ ఎలక్ట్రికల్ మేస్త్రి వద్ద ఎలక్ట్రికల్ పనిచేస్తున్నట్లు తెలుస్తోంది. మరోవైపు మృతుడు త్రినాథ్ అసలు అంత రాత్రి వేళ ఆ ప్రాంతానికి ఎందుకు వెళ్లాల్సి వచ్చింది? అతనితో పాటు ఇంకా ఎవరైనా ఉన్నారా? మరి ఇంత కిరాతకంగా మృతుడు త్రినాథ్ పై దాడి చేసి చంపాల్సిన అవసరం ఎవరికుంది అనే కోణాల్లో పోలీసులు విచారణ చేస్తున్నారు. మరోవైపు మృతుడు త్రినాథ్ బంధువులు సైతం ముక్కు పచ్చలారని యువకుడిని ఇంత హత్య గావించే అంత తప్పు ఏం చేశారని ఇంత కిరాతకంగా హతమార్చారని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇక ఇప్పటికైనా కేసును ఛాలెంజ్ గా తీసుకున్న పోలీసులు ప్రత్యేక బృందాలుగా ఏర్పడి దర్యాప్తు చేపడుతున్నారు.
నా పేరు చలపతిరావు అండి. చనిపోయిన అబ్బాయి నా మేనల్లుడు అండి, త్రినాథ్. అతన్ని గుర్తుపడటానికే మాకు ఒక పూటల్లా పట్టింది సార్. అంత కిరాతకంగా చంపాల్సినంత అవసరం ఏందో మాకు అర్థం కావట్లేదు ఇప్పుడు కూడా. దయచేసి పోలీసు వారిని మేము ఒక్కటే కోరుకుంటున్నాం, అతన్ని మాకు ఎవరు ఎందుకు చంపారు తెలియాలి, అతన్ని కఠినంగా శిక్షించటమా, అసలు ఎవరు ఏం జరిగిందో మాకు తెలియాలి ముందు. అది ఒక్కటే తేల్చమని చెప్పి ప్రభుత్వం ద్వారా పోలీసుల్ని, మీడియా మిత్రులందరినీ మేము కోరుకునేది ఒక్కటే, మాకు ఎందుకు జరిగిందో మాకు తెలియాలి, అది ఒక్కటే మేము కోరుకుంటున్నాం. కానీ తప్పు ఒప్పులు జరిగి ఉండొచ్చు, చంపే అంత పగలైతే ఎవరికి ఉండవు. చిన్నపిల్లవాడు సార్, పంతొమ్మిది ఏళ్ళు, ఏం చేసి ఉంటాడు సార్? అర్థం చేసుకోండి మీరు కూడా, ఏం చేసి ఉంటాడు? సరే చేశాడు, ముందు పెద్దవాళ్ళకి చెప్పాలి, పేరెంట్స్కి చెప్పాలి, వినలేదనుకో స్టేషన్లో చెప్పాలి, పరిష్కారం కుదరలేదనుకో అప్పుడు పెద్దల్లో పెట్టాలి. అంతేకాని చచ్చిపోయేదాకా కొట్టుకునే అంత శత్రుత్వం అయితే ఎవరికి ఉండదు కదా సార్. దయచేసి ఎవరైతే ఉన్నారో పెద్దలందరికీ ఇదే మా అనుభవం చెప్తున్నాం, దయచేసి ఇలాంటి మళ్ళీ జరగకుండా పోలీసు వారు కఠిన శిక్షలు తీసుకోవాలని చెప్పేసి ప్రభుత్వానికి మరీ మరీ కోరుకుంటున్నాం సార్.
బాపట్ల జిల్లా రేపల్లెలో శనివారం రాష్ట్ర రెవెన్యూ శాఖ మంత్రి అనగాని సత్యప్రసాద్ పర్యటించారు. ఈ క్రమంలో ఎన్టీఆర్ భరోసా పెన్షన్ పంపిణీ కార్యక్రమంలో ఆయన పాల్గొన్నారు. లబ్ధిదారుల ఇంటికి వెళ్లి ఎన్టీఆర్ సామాజిక పింఛన్లను మంత్రి స్వయంగా అందజేశారు. బాపట్ల జిల్లా రేపల్లెలో శనివారం రాష్ట్ర రెవెన్యూ శాఖ మంత్రి అనగాని సత్యప్రసాద్ పర్యటించారు. ఈ క్రమంలో ఎన్టీఆర్ భరోసా పెన్షన్ పంపిణీ కార్యక్రమంలో ఆయన పాల్గొన్నారు. లబ్ధిదారుల ఇంటికి వెళ్లి ఎన్టీఆర్ సామాజిక పింఛన్లను మంత్రి స్వయంగా అందజేశారు. ఈ సందర్భంగా మంత్రి అనగాని మాట్లాడుతూ గత వైసీపీ ప్రభుత్వం లబ్ధిదారులను మోసం చేశారని, సీఎం చంద్రబాబు మాత్రం ఇచ్చిన మాట ప్రకారం పెన్షన్లు పెంచారని కొనియాడారు. కూటమి ప్రభుత్వంతోనే రాష్ట్ర అభివృద్ధి సాధ్యమన్నారు.
పర్చూరు నియోజకవర్గంలోని పలు గ్రామ పంచాయతీల్లో శనివారం స్థానిక ఎమ్మెల్యే ఏలూరి సాంబశివరావు పర్యటించారు. ఈ క్రమంలో ఆయా గ్రామాలలో నూతనంగా నిర్మించిన సీసీ రోడ్లు, డ్రైనేజీలతో పాటుగా ఎన్టీఆర్ భరోసా సామాజిక పింఛన్లను లబ్ధిదారుల ఇంటికి స్వయంగా వెళ్లి పంపిణీ చేశారు. పేదలకు అండగా కూటమి ప్రభుత్వం ఎప్పుడూ ఉంటుందని పర్చూరు ఎమ్మెల్యే ఏలూరి సాంబశివరావు అన్నారు. రాష్ట్ర ప్రభుత్వం నిరుపేదలకు అందిస్తున్న పింఛన్ పంపిణీ కార్యక్రమం శనివారం నియోజకవర్గంలో పండుగ వాతావరణాన్ని తలపించింది. కాగా పర్చూరు నియోజకవర్గంలోని పలు గ్రామ పంచాయతీలు శనివారం స్థానిక ఎమ్మెల్యే ఏలూరి సాంబశివరావు పర్యటించారు. ఈ క్రమంలో ఆయా గ్రామాలలో నూతనంగా నిర్మించిన సీసీ రోడ్లు, డ్రైనేజీలతో పాటుగా ఎన్టీఆర్ భరోసా సామాజిక పింఛన్లను లబ్ధిదారుల ఇంటికి స్వయంగా వెళ్లి పంపిణీ చేశారు. ముఖ్యంగా కొడవలివారిపాలెం, స్వర్ణపాలెం, కేశవరపాడు గ్రామాల్లో పర్యటించిన ఏలూరు మహిళలకు శ్రీనిధి ద్వారా మంజూరైన డెబ్బై ఎనిమిది లక్షల రూపాయల చెక్కులను పంపిణీ చేశారు. అలాగే స్వర్ణపాలెం గ్రామంలో సీసీ రోడ్లకు శంకుస్థాపన చేశారు. ఇక ఇదే క్రమంలో కొడవలివారిపాలెం గ్రామంలో రెండు పాయింట్ రెండు ఐదు కోట్లతో నిర్మించిన కారంచేడు నుంచి ఇంకొల్లు వరకు సిమెంట్ రోడ్లు, సీసీ డ్రైనేజ్ పనులకు శంకుస్థాపన చేశారు. నియోజకవర్గంలోని అన్ని గ్రామ పంచాయతీల అభివృద్ధికి ప్రణాళికబద్ధంగా ముందుకెళ్తున్నామన్నారు.
అలాగే ఈరోజు ఎన్టీఆర్ భరోసా పెన్షన్ డిస్ట్రిబ్యూషన్ కార్యక్రమం కూడా రేపు ఒకటో తారీఖు, వాస్తవంగా రేపు ఇవ్వాలి. రేపు ఆదివారం సెలవు కాబట్టి ఈ యొక్క పెన్షన్ డిస్ట్రిబ్యూట్ చేసే అధికారులకు ఇబ్బంది అవుతుంది. అలాగే రేపు ఆదివారం కాబట్టి బ్యాంకులకు కానీ ఇతరత్ర ఇవి ఉండవు కాబట్టి రెండో తారీఖు మూడో తారీఖు ఇవ్వచ్చు. కానీ గౌరవ ముఖ్యమంత్రి గారు ఒకరోజు ముందుకు జరిపి ముప్పై ఒకటో తారీఖే ఆ పెన్షన్ డిస్ట్రిబ్యూషన్ పూర్తి చేయండి అని చెప్పి ఎన్ని సమస్యలు ఉన్నా కూడా వారు నిర్ణయం తీసుకొని ఈ రోజు డబ్బు పంపించారు. గట్టిగా చప్పట్లు కొట్టి వారికి మన కృతజ్ఞతలు తెలియజేయాలి. ఈ సందర్భంగా మీ అందరికీ నాలుగు విషయాలు చెప్తాం అనుకున్నా. ఒకసారి మీరు ఇప్పుడు నేను చెప్పే విషయాన్ని అంతా కూడా మనసు పెట్టి వినండి, అర్థం చేసుకోండి. నేను చెప్పిన వాస్తవాలు అయితే కనుక మీరు మళ్ళీ మాట్లాడుతున్నారు. కానీ ఈ గ్రామానికి ఈ సంవత్సరాల కాలంలో ఏం జరిగింది అనేది ఒకసారి మనం పరిశీలిస్తే ఈ గ్రామంలో మొత్తం పదిహేడు వందల యాభై మంది జనాభా ఉన్నారు. మూడు వందల ఎనభై గృహాలు ఉన్నాయి. ఇక్కడ రేషన్ షాప్ ఒకటి ఉంది, అంగన్వాడీ కేంద్రాలు రెండు ఉన్నాయి, యానిమేటర్ ఒకరు ఉన్నారు, ఫీల్డ్ అసిస్టెంట్ ఒకరు ఉన్నారు. మొత్తం ఈ గ్రామంలో ఓట్లు పది వందల ఎనభై ఐదు. దాంట్లో రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో పద్నాలుగులో ఎంత మెజార్టీ? తొంభై. అప్పుడు బాగా పనిచేశాం కాబట్టి పంతొమ్మిదిలో నలభై రెండు.
మళ్ళీ ఇరవై నాలుగులో డెబ్బై ఒకటి. పెద్ద పెద్ద మార్పు లేదు. కానీ ఐదు సంవత్సరాలు కొంత మెజారిటీ వచ్చిందే కానీ ఇక్కడ నా ఉద్దేశం రాజకీయాలు మాట్లాడటం కాదు, కానీ మీరు ఆలోచన ఆలోచన చేస్తారనేది ఒక ఉద్దేశం. దీంట్లో ఈరోజు మన గ్రామంలో చూస్తే మొత్తం రెండు వందల పదకొండు మందికి పెన్షన్ ఇస్తా ఉన్నాం. ఇప్పుడు దాకా ఒక కోటి అరవై ఆరు లక్షల రూపాయలు ఇరవై నెలల కాలంలో మన గ్రామంలోని రెండు వందల పదకొండు కుటుంబాలకి ఈ యొక్క ప్రభుత్వం అందించింది. ఒకప్పుడు ఈ పెన్షన్ ని ఎన్టీ రామారావు గారు ముప్పై రూపాయలతో మొదలు పెట్టారు. తర్వాత దాన్ని వివిధ ప్రభుత్వాలు, చంద్రబాబు నాయుడు గారు కొంత, తర్వాత వచ్చిన ప్రభుత్వాలు కొంత చేసి రెండు వందలు చేసి, ఆ రెండు వందలని చంద్రబాబు నాయుడు గారు వెయ్యి రూపాయలు రెండు వేల పద్నాలుగులో అధికారంలోకి వచ్చిన వెంటనే చేశారు. అలాగే దాన్ని రెండు వేలు చేశారు ఆయనే మళ్ళీ. తర్వాత ఇప్పుడు నాలుగు వేలు చేశారు. అంటే ఈ గ్రామంలో ఉండే ముఖ్యంగా వృద్ధులు, పేదలు, వితంతువులు, లేకపోతే ఒంటరి మహిళలు, చెప్పులు కుట్టుకునే వాళ్ళు, డప్పు కళాకారులు, వికలాంగులు, తలసీమియా పెన్షన్లు, వ్యాధి సోకిన వాళ్ళు, అభయాస్తం, వీళ్ళందరికీ అండగా ఉండాలి అనే ఉద్దేశంతో ఆర్థికంగా ఇబ్బందులు ఉన్నప్పటికీ వాళ్ళల్లో ఒక మనోధైర్యాన్ని నింపి ఆ కుటుంబాలకు అండగా ఉండాలనే తలంపుతో ప్రతి నెల ఎనిమిది లక్షల ముప్పై మూడు వేల రూపాయలు, మొత్తం ఒక కోటి అరవై ఆరు లక్షల రూపాయలు ఇప్పటి వరకు ఈ గ్రామంలో ఇచ్చారు. ఇంకా భవిష్యత్తు వీరికి దాదాపు ప్రతి సంవత్సరం కూడా ఒక అరవై డెబ్బై లక్షల రూపాయలు ప్రతి సంవత్సరం మన గ్రామంలో పెద్ద ఎత్తున ఈ కుటుంబాలకి వస్తుంది. అలాగే.
బాపట్ల సేవా సేతు వెబ్సైట్ అమలు తీరుపై శనివారం జిల్లా కలెక్టరేట్లోని సమావేశ హాలులో మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా కలెక్టర్ డాక్టర్ వినోద్ కుమార్ మాట్లాడుతూ చీరాల బీసీ బాలికల వసతి గృహంలోని విద్యార్థిని కోసం కలెక్టర్ మొదటిగా ముందుకొచ్చి విరాళాన్ని అందజేశారు. పీ ఫోర్ స్ఫూర్తితో ప్రభుత్వ సంక్షేమ వసతి గృహాలు, రెసిడెన్షియల్ పాఠశాలలో సమస్యల పరిష్కారానికి బాపట్ల సేవా సేతు వెబ్సైట్ ను రూపకల్పన చేశామని జిల్లా కలెక్టర్ డాక్టర్ వినోద్ కుమార్ తెలిపారు. బాపట్ల సేవా సేతు వెబ్సైట్ అమలు తీరుపై శనివారం జిల్లా కలెక్టరేట్లోని సమావేశ పాలలో మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా కలెక్టర్ డాక్టర్ వినోద్ కుమార్ మాట్లాడుతూ చీరాల బీసీ బాలికల వసతి గృహంలోని విద్యార్థిని కోసం కొనుగోలు చేసిన పద్దెనిమిది బెడ్ రోల్స్ విరాళంగా ఇస్తూ రసీదును సంబంధిత వసతి గృహ సంక్షేమ అధికారికి కలెక్టర్ అందజేశారు. పద్నాలుగు వేల నాలుగు వందల రూపాయలు విలువ చేసే బెడ్ రోల్స్ వసతి గృహానికి చేరుతాయన్నారు. ప్రజలకు అవగాహన కల్పించి స్ఫూర్తి నింపడానికే ప్రథమంగా తానే స్వయంగా విరాళం ఇచ్చారని కలెక్టర్ చెప్పారు. సీఎం చంద్రబాబు చేపట్టిన పీ ఫోర్ ను స్ఫూర్తిగా తీసుకుని వసతి గృహాలకు దాతలకు వారధి నిర్మించామన్నారు. ప్రభుత్వ సంక్షేమ వసతి గృహాలు, రెసిడెన్షియల్ పాఠశాలలో సమస్యల పరిష్కారానికి శ్రీకారం చుట్టామన్నారు. దాతలు పెద్ద స్థాయిలో అందించే సహాయం సేవలను క్రమపద్ధతిలోకి తీసుకురావడం, పారదర్శకంగా ఈ ప్రక్రియను సాగించడానికి కృషి చేస్తున్నామన్నారు. ఇందుకొరకు Bapatla dot E L nine one dot com పేరుతో వెబ్ పోర్టల్ రూపకల్పన చేశామన్నారు. సమావేశంలో జిల్లా ఎస్సీ సంక్షేమ సాధికారత అధికారి సత్యనారాయణ, ఎస్టీ సంక్షేమ శాఖ అధికారి అబ్బులు, బీసీ సంక్షేమ శాఖ అధికారిని శివలీల పాల్గొన్నారు.
ఉన్నటువంటి హాస్టల్స్, వివిధ రెసిడెన్షియల్ ఇన్స్టిట్యూషన్స్ మరియు హెల్త్ ఫెసిలిటీస్, దీనికి అవసరం ఉన్నటువంటి మౌలిక సదుపాయాలు, కొన్నిసారి కొన్ని పరికరాలు ఇవ్వడానికి దాతలు ముందుకు వస్తున్నారు. అలాగే అక్కడ ఇక్కడ ఒకటి రెండు చేయటం అనేది కాకుండా ఒక సిస్టమేటిక్గా పెద్ద స్థాయిలో పారదర్శకంగా చేయడానికి ఒక ఇనిషియేటివ్ మనం తీసుకోవటం జరిగింది. దాని పేరు బాపట్ల సేవా సేతు, ఆ P four bridge to Bapatla. అంటే దాతలు, ఇంట్రెస్టెడ్ పీపుల్ are మన ఊర్లో చదివి బాగా ఎదిగి ఎక్కడో ఉన్నవాళ్ళు మన ఊర్లో ఉన్న బడులు మరియు ఆసుపత్రిని బాగా చేయటానికి వాళ్ళ ఇంట్రెస్ట్ ఉన్నటువంటి వాళ్ళని ఈ లాగిన్లో, అంటే ఒక వెబ్ పోర్టల్లో కనెక్ట్ చేసి ఏ ఊరిలో ఎలాంటి సంస్థలో ఎలాంటి అవసరాలు ఉన్నాయి అనేది వాళ్ళకి మనం చూపించడం జరుగుతుంది. అప్పుడు వాళ్ళు దాన్ని చూసుకొని దానికి సరిపడా చర్యలు వాళ్ళు తీసుకోగలుగుతారు. ఇది దీని ఒక ఉద్దేశం. ఇప్పుడు దానికి డెవలప్ చేసినటువంటి ఆ వెబ్ పోర్టల్ని మీ అందరికీ కూడా చూపిస్తాము. I request all of you to have a look at it. Com అనే దాంట్లో ఈ దీన్ని డెవలప్ చేయటం జరిగింది. సో త్వరలో దీనికి ఒక సోషల్ సెక్యూరిటీ ఆడిట్ జరుగుతూ ఉంది. సెక్యూరిటీ ఆడిట్తో ఆగిన తర్వాత we will get a definite and specific domain also. So మీకు ఈ అడ్రస్ ఇవ్వడం జరిగింది. అలాగే క్యూఆర్ కోడ్ కూడా ఇస్తాము. ఆ క్యూఆర్ కోడ్ ఇచ్చినప్పుడు పబ్లిక్ ఎవరున్నారో నేరుగా మన పోర్టల్కి బాపట్ల సేవా సేతు దాంట్లో వెళ్ళిపోవచ్చు. అది అక్కడికి వెళ్ళినప్పుడు ఇలా ఉంటుంది. సో అంటే ప్రస్తుతానికి మనము ఇన్స్టిట్యూషన్స్లో ఇండెంట్ని తయారు చేసుకున్నాం. అంటే నాలుగు వందల తొంభై ఒకటి రకాల ఐటమ్స్ మనకు కావాలి. అంటే చాలాసార్లు ఏమవుతుందంటే హాస్టల్స్కి లేదా ఆసుపత్రులకి వెళ్ళినప్పుడు ఏం కావాలి అనేది కూడా తెలిసి ఉండదు. చాలా మంది దాతలు వస్తారు, వాళ్ళు ఏం కావాలి ఆ వెంట వెంటనే టైఅప్ కాక వాళ్ళు వెళ్ళిపోతారు. సో మనం ఏం చేసాం, ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ చూసుకుంటే ఒక A P tribal welfare residential society, అది స్కూల్లో పర్చూర్లో బకెట్స్ కావాలి. సో చీరాలలో స్పోర్ట్స్ కిట్ కావాలి అని మనం అడగడం జరిగింది. సో ఇక్కడ ఒక ఎగ్జాంపుల్ మనము చూపిస్తాము. అది చూసినప్పుడు మీరు ఓపెన్ చేసి చూస్తే మీకు అది ఏ మండలంలో ఉంది, అక్కడ ఎంతమంది పిల్లలు ఉన్నారు, తర్వాత అది ఏ సెక్రటేరియట్ లో ఉంది, అక్కడ హాస్టల్ వార్డెన్ ఎవరు. ఇప్పుడు మీరు ఇంట్రెస్టెడ్ ఉన్న ఉన్న ఎడల, so if anyone is interested in sponsoring you to please call అని ఒక బటన్ ఉంటుంది, మీరు క్లిక్ చేస్తే చాలు, క్లిక్ చేయండి. సో క్లిక్ చేసినప్పుడు ఏమవుతుందంటే ఈ రెండు కాంటాక్ట్స్ ఎక్స్చేంజ్ అవుతుంది. సో అంటే మీరు మీ ఫోన్ నంబర్ తర్వాత ఈమెయిల్ ఐడి మనం అడుగుతాము. ఆ ఫోన్ నంబర్ మరి ఈమెయిల్ ఐడికి ఈ ఎన్ వెంకట సుబ్బయ్య ఆయన ఫోన్ నంబర్ అక్కడికి ఎక్స్చేంజ్ అవుతుంది. అలాగే వెంకట సుబ్బయ్య ఆ ఫోన్ నంబర్ ఈ హాస్టల్ వార్డెన్ కి మీ మీరిచ్చిన ఫోన్ నంబర్ తర్వాత మెయిల్ ఐడి మనకు కనెక్ట్ అవుతుంది. సో వాళ్ళిద్దరూ మాట్లాడుకుంటారు. మాట్లాడుకుని వాళ్ళకి అవసరమైతే అక్కడికి వచ్చి చూస్తారా, నిజంగా వీళ్ళు అడిగినది కరెక్ట్ గా ఉందా అని వాళ్ళు గ్రౌండ్ ట్రూతింగ్ వెరిఫికేషన్ కూడా చేసుకోవచ్చు. అక్కడ దగ్గర ఉండి మన జిల్లా అధికారులు కావచ్చు, ఆ అక్కడ ఉన్నటువంటి హాస్టల్ వార్డెన్స్ మీకు చూపిస్తారు. ఇవి మనము ఒక వారం నుంచి ఎక్సర్సైజ్ చేసి నిజంగా మీకు అవసరం ఉన్నటువంటి వాళ్ళని ఆ ఐటమ్స్ ని వాళ్ళు ఇండెంట్ లాగా ఇచ్చి నాకు కావాలన్నప్పుడు ఆ టైఅప్ అయినప్పుడు ఎట్లా జరుగుతుంది అని చెప్పడానికి ఒకటి నేనే స్వయంగా ఒకటి చేయటం జరిగింది. గవర్నమెంట్ బీసీ గర్ల్స్ హాస్టల్ బాపట్లలో వాళ్ళు పద్దెనిమిది బెడ్ రోల్స్ అడిగారు. సో ఈ పద్దెనిమిది బెడ్ రోల్స్ దానికి నేను ఇంట్రెస్ట్ చూపించి నేను ఇక్కడ ఇస్తా ఉన్నాను. దీని విలువ పద్నాలుగు వేల నాలుగు వందల రూపాయలు అయింది. ఇది నేను చీరాలలో కొనడం జరిగింది. కొన్ని నిమిషాలు అది ఇక్కడ డెలివర్ అవుతుంది. ఇక్కడ నాతో ప్రిన్సిపల్ ఉన్నారు, అలాగే వార్డెన్ ఉన్నారు, అలాగే జిల్లాధికారి డిబిసిడబ్ల్యూ గారు కూడా ఉన్నారు. సో ఇది వచ్చిన తర్వాత మళ్ళా ఈ పారదర్శకతను మెయింటైన్ చేయడానికి మనం ఏం చేస్తున్నామంటే ఈ ఈ బిల్లుని నేను ప్రిన్సిపల్ గారికి ఇస్తా ఉన్నాను, ప్రిన్సిపల్ గారు అండ్ వార్డెన్ గారు. సో ఈ బిల్లుని వాళ్ళు స్కాన్ చేసుకొని వాళ్ళ ఒక లాగిన్ లో వాళ్ళు అప్లోడ్ చేసుకోవాలి.
Navya News ముగించే ముందు ముఖ్యాంశాలు మరొకసారి. నిషేధిత గంజాయి తరలింపు విక్రయాలపై ప్రత్యేకంగా దృష్టి సారించాం. మార్టూరు బొల్లాపల్లి టోల్ ప్లాజా వద్ద సీజ్ చేసిన నూట తొంభై ఎనిమిది కేజీల గంజాయికి సంబంధించిన కేసు వివరాలను మీడియాకు వెల్లడించిన జిల్లా ఎస్పీ ఉమామహేశ్వర్.
చీరాల యువకుని హత్యపై పోలీసుల ముమ్మర దర్యాప్తు. మృతుడు కారంచేడు మండలం స్వర్ణ గ్రామానికి చెందిన కొండే త్రినాథ్గా గుర్తింపు. విచారణకు ప్రత్యేక బృందాలు. రేపల్లిలో పర్యటించిన రాష్ట్ర రెవెన్యూ శాఖ మంత్రి అనగాని సత్యప్రసాద్ లబ్ధిదారుల ఇంటికి వెళ్లి ఎన్టీఆర్ భరోసా పెన్షన్ పంపిణీ చేసిన మంత్రి. నవ్య న్యూస్ ఇంతటితో సమాప్తం. నమస్కారం.